ఈ తేదీల్లో పుట్టిన ఆడపిల్లలు లక్ష్మీదేవికి ప్రీతి పాత్రులు న్యూమరాలజీ ప్రకారం కొన్ని తేదీల్లో పుట్టిన ఆడపిల్లలకు లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి వారికి డబ్బుకు ఎటువంటి కొదువ ఉండదు మరి లక్ష్మీదేవికి ఇష్టమైన ఆ తేదీ ఏదో చూసేయండి జ్యోతిష్య శాస్త్రం మాత్రమే కాదు న్యూమరాలజీ ప్రకారం ఒక వ్యక్తి పుట్టిన తేదీ సమయాన్ని బట్టి ఆ వ్యక్తి లక్షణాలు ప్రవర్తన గురించి చాలా విషయాలు అంచనా వేయవచ్చు ప్రతి పేరు ప్రకారం రాశి చక్రం ఉన్నట్లే ప్రతి సంఖ్యను బట్టి న్యూమరాలజీలో రాడిక్స్ సంఖ్యలు ఉన్నాయి రాశి చక్ర గుర్తుల మాదిరిగానే ప్రతి రాడిక్స్ సంఖ్య కూడా ఏదో ఒక గ్రహానికి సంబంధించినది ఒక వ్యక్తి పుట్టిన తేదీని యూనిట్ అంతెకు జోడిస్తే దాని సంఖ్య మీ మూలకంటారు అదే సమయంలో మీరు మీ పుట్టిన తేదీ నెల సంవత్సరాన్ని యూనిట్ అంతెకు జోడించినప్పుడు ఆపై వచ్చే సంఖ్యను భాగ్యం కంటారు ఉదాహరణకు ఆరు పదిహేను ఇరవై నాలుగు తేదీలలో జన్మించిన వారి సంఖ్య ఆరు ఆరు ప్లస్ సున్నా సమానము ఒకటి ప్లస్ ఐదు సమానము రెండు ప్లస్ నాలుగు సమానము ఆరు సంఖ్యాశాస్త్రంలో ఆరు సంఖ్యను సంపద శ్రేయస్సును ఇచ్చే సుఖుని సంఖ్యగా పరిగణిస్తారు ఈ మూడు తేదీలో జన్మించిన అమ్మాయిలు చాలా అదృష్టవంతులు అని నమ్ముతారు వారు ఎప్పుడూ ఆర్థిక సమస్యలను ఎదుర్కోరు వారి జీవితం సుఖంగా గడిచిపోతుంది పుట్టిన తేదీ ఆరు సంఖ్యాశాస్త్రం ప్రకారం ఈ నెలలోనైనా ఆరో తేదీన జన్మించిన అమ్మాయిలకు లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీస్సులు ఉంటాయి ఆమె సున్నితమైన సరళమైన స్వభావానికి ప్రసిద్ధి చెందింది చాలా ప్రతిభావంతురాలు తెలివైనది ఆకర్షణీయంగా ఉంటుంది సంగీతం కళల రంగంలో లోతైన ఆసక్తి ఉంది ప్రతి ఒక్కరూ వారి ఆకర్షణీయమైన వ్యక్తిత్వం స్వభావానికి ముగ్గులవుతారు వారు జీవితంలో ఎప్పుడూ ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సిన సందర్భాలు చాలా తక్కువగా ఉంటాయి ఈ తేదీలో పుట్టిన అమ్మాయిలను పెళ్లి చేసుకున్న వాళ్లకు అదృష్టాన్ని తీసుకొస్తారు వారి వల్ల వారి జీవిత భాగస్వామికి కూడా అదృష్టవంతులుగా మారతారని నమ్ముతారు పుట్టిన తేదీ పదిహేను ఈ నెలలోనైనా పదిహేనో తేదీన పుట్టిన అమ్మాయిలకు లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం ఉంటుందని నమ్ముతారు ఈ తేదీలో జన్మించిన వాళ్ళు చాలా కష్టపడి పనిచేస్తారు అంత తేలికగా విజయం రాదు దాన్ని సాధించాలంటే కష్టపడాలి అయితే తమ కష్టంతో ప్రతి రంగంలో ఆశించిన విజయాన్ని సాధిస్తారు వారు భౌతిక సుఖాలలో తమ జీవితాలను గడుపుతారు వారు జీవితంలో ఎప్పుడూ డబ్బు కొరతను ఎదుర్కోరు శుక్రుడి అనుగ్రహంతో జీవితం ఆనందంగా ఉంటుంది పుట్టిన తేదీ ఇరవై నాలుగు న్యూమరాలజీ ప్రకారం ఇరవై నాలుగో తేదీన పుట్టిన అమ్మాయిలు చాలా అదృష్టవంతులు వారి వ్యక్తిత్వం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది ఆమె అందం మధురమైన స్వరం సృజనాత్మక మనస్తత్వానికి ప్రసిద్ధి చెందింది లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల వారికి జీవితంలో ఎప్పుడూ సుఖాలు సౌకర్యాల కొరత ఎదురు కాదు ఆమె తన తల్లిదండ్రులు జీవిత భాగస్వామికి కూడా అదృష్టవంతురాలిగా నిరూపిస్తుంది ఆమె ఎక్కడ నివసించినా ఆనందము శ్రేయస్సు సంతోషాన్ని తీసుకొస్తుంది